Hello everyone, welcome to my channel. ఇక పిల్లలకైతే సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిపోయాయి కదండి. మేమైతే పిల్లల్ని తీసుకొని హోమ్ టౌన్ అయితే వెళ్తున్నాము. కయాంష్.
నన్ను మర్డర్ చేసేస్తాం మమ్మీ.
ఓకే, బాగుందా? డాడీ తీసుకొచ్చిండు నీకోసం, నీకు ఇష్టమని.
నేను నీకు ఇంకో మాట ఉందా? నీకు ఇంకో మాట ఉందా?
మీకేనా 2 బాటిల్స్ వచ్చింది.
మమ్మీ మొన్న అక్కడ పడుకోవాలి కదా.
ఏం చూస్తున్నావు?
అక్కడ ఏదో కనిపించింది.
వెహికల్స్. అది గాంధీ బొమ్మ, గాంధీ. గాంధీ తాత.
లోపలికి వెళ్తే ఎవరుంటారు?
ఎవరు ఉండరే అక్కడ, అది గాంధీ భవన్.
ఆ లోపల ఉందా? ఆ లోపల ఉందా?
అక్కడ ఉంది కదా, మనం వస్తాం కదా ఇట్లా ట్యాంక్ బండ్కి వెళ్ళేప్పుడంతా వస్తాం కదా.
మనం అక్కడ చాడినారు
ఎవరు?
గాంధీ తాత. వెహికల్స్
ఏంటి కయాంష్, ఏమైంది?
అక్కడ చూసేసి వచ్చేస్తాడు. ఇక్కడ ఏంటి మమ్మీ ఇలాగుంది? గ్రీన్ బాలే ఇక్కడ.
నీకేం ఏం చూస్తున్నావు కయాంష్? బయట చూస్తున్నా. ఏంటి అక్కని డిస్టర్బ్ చేస్తాను? అక్క మంచిగా ఏసీ వేసుకుని పడుకుంది. ఏసీ కిందనే పడుకోవాలా నువ్వు మోని? ఏసీ కిందనే పడుకోవాలా?
ఇక్కడ ఏసీ వస్తుందా? నీకు వస్తుంది.
అక్కడ వస్తుంది.
మనం అక్కడ పడుకోవాలి కదా మమ్మ.
మన సీట్స్ ఇవేనా? ఇవే మనం బుక్ చేసింది, డాడీ ఇవే బుక్ చేసి.
ఇది మనిషికి, అది వేరే వాళ్ళది. మనం రోజు పైనేనా?
ఏంటమ్మా డాడీయా?
మమ్మీ అక్కడ ఏసీ కూడా ఉందా?
ఇది ఏసీ బస్సేనా?
ఇది ఏసీ
బస్సులో అంతా ఏసీ ఉంది. డాడీయా ఇంటికి వెళ్ళిండి, ఇంటికి వెళ్ళిండమ్మా.
డాడీ ఇంటికి వెళ్ళింది.
డాడీ.
కొంచెం మనం ఎక్కడికి వెళ్తున్నామమ్మా?
కయాన్స్ ఏం చెప్తున్నావు కయాన్ష్ అక్కకి?
ఆకేసి పంపేసేపు ఆకేసి పప్పేసి నెయ్యేసి అక్కాయి రసం వేసి పెరుగు వేసి అన్ని కలుపుకొని తిన్నా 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 తిన్నా. ఇది పట్టుకో స్కూల్ పట్టుకో.
మోని నిద్రలో ఇచ్చారా? కయాన్ష్ ఏం చేస్తున్నావు? లైటా?
నేను మాట పట్టుకొని కోయారు నన్ను అడుగు.
లైట్ వేసావా? మోని నిద్రపోయావా? బాగా బాగా నిద్రపోయావా?
ఏంటి వైట్ వైట్ లైట్ కూడా వచ్చిందా?
కయాన్ష్ చాలరా. నానా కయాన్ష్ ఏం చేస్తున్నావు?
వైట్ లైట్ వచ్చింది.
లైట్ వేస్తున్నావా?
White light, same same light, light, same same light. అబ్బా, no, no, not all. My two.